Lord Shiva waited millions of years for Devi Sati to be reborn as Devi Parvati. అంతా పూర్తయిపోయింది. కానీ అనుకోకుండా తను మళ్ళీ టచ్లో వచ్చి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉందాం అని చెప్పగానే క్షణం ఆలోచించకుండా సరే అనేస్తాం. ఇంకా ఏంటి ఆలోచిస్తున్నాం, సరే అంటాం. తను మళ్ళీ నీ జీవితంలో రావచ్చు. మర్చిపోయావా నిన్ను ఎలా వదిలి వెళ్ళిపోయారో గుర్తులేదా? వదిలేయ్, ఇది వర్కౌట్ అవ్వదు. మనం టచ్లో ఉండడం మానేసి మన సొంత మార్గాల్లోకి వెళ్ళిపోవడం మంచిది. లేకపోతే నువ్వు మళ్ళీ ఎలాంటి సమస్యలో పడతావో తెలుసా? సఫర్ అవ్వాలి, సాక్రిఫైస్ చేయాలి, ప్రాబ్లం షురు, మళ్ళీ బ్రేకప్, రిపీట్. కష్టమైన సమయం ఏంటో అసలు ఎలా ఉంటుందో తెలుసా? ఇక మీదట నా లైఫ్ వేరు, అందులో నువ్వు ఉండవు అని చెప్పాలని లేకపోయినా అదే సమయానికి గుడ్ బై చెప్పడం. నువ్వో లేదా నేనో ఇది పూర్తి చేయాలి, లేకపోతే ఎప్పటికీ పూర్తవదు. బాధ ఒక్కొక్కరిని ఒక్కోలా ప్రభావితం చేస్తుంది. కొందరు కఠినంగా మారుతారు, కొందరు మౌనంగా మిగిలిపోతారు. ఇలాంటి బాధలో కూడా కొంతమంది ఇంకో షోల్డర్ని వెతుక్కుంటారు. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. ఈ ముళ్ళు తీయటానికి ఆ ముళ్ళు హెల్ప్ చేసింది కదా అని దాన్ని మంచి ముళ్ళు అనుకుంటాను, కానీ అది కూడా గుచ్చుకుంటుంది. అలానే ఆడెవడో అదెవత్తో ఇచ్చిన డిప్రెషన్ ఇంకోడెవడో ఇంకెవరితో పోగొట్టింది అనుకుంటాం, కానీ వాళ్ళు కూడా అదే ఇస్తారు. నిన్ను ఇంకొకరిని లవ్ చేయొద్దు అని చెప్పడం లేదు, కానీ ఆ బాధలో ఇంకో తోడుని వెతుక్కోవద్దు అంటున్నా. ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేయాలి. ఫేస్ చేయలేక ఇంకో షోల్డర్ని వెతుక్కుంటాం, కానీ దానివల్ల వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయ్యుద్ది కదా. That is very bad.